అందరికీ వందనం. ఆరోగ్య భాగ్యం కార్యక్రమానికి స్వాగతం. ఇల్లే ఔషధ నిలయం-మన చేతుల్లో మన ఆరోగ్యం. ఇందుకోసం నిత్య జీవితంలో ప్రకృతి హితకర ఉత్పత్తులు వాడాలనుకుంటున్నారా? రసాయన రహిత పేస్టు, సబ్బు, షాంపూ, ఫ్లోర్ క్లీనర్ల కోసం ఎదురు చూస్తున్నారా? పాత్రలు శుభ్రం చేసే సబ్బు, లిక్విడ్లకి ప్రత్యామ్నాయాలు వెతుకుతున్నారా? చిన్న చిన్న అనారోగ్యాలకి గృహ వైద్య చిట్కాలు పాటించాలనుకుంటున్నారా? అయితే సచ్చిదానంద గురుకులం నిర్వహించనున్న ఈ శిక్షణ మీలాంటి వారి కోసమే. ఇల్లే ఔషధ నిలయం-మన చేతుల్లో మన ఆరోగ్యం పేరుతో పదిహేను రకాల గో ఉత్పత్తులపై శిక్షణ పొందడానికి ప్రకృతి జీవన ప్రియులకి ఆహ్వానం పలుకుతోంది. హైదరాబాద్ గండిపేటకు సమీపంలోని పాతంజల యోగా మఠంలో జూన్ పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు మూడు రోజుల పాటు శిక్షణా శిబిరం నిర్వహిస్తోంది. ఆహారం, ఆరోగ్యం, సౌందర్యం కోసం అమృతధార, దివ్యధార, పంచగవ్య ఘృతం, గోఆర్క్, దంతమంజన్, సహజ కుంకుమ, ముఖకాంతి చూర్ణం, గోమయాది తైలం వంటి పదిహేను రకాల ఉత్పత్తుల్ని ప్రతి గృహిణి ఇంటి వద్దే తయారు చేసుకునేలా ప్రాంతీయ Go seva pramukh Ramji గారు ప్రత్యక్షంగా నేర్పిస్తారు. ప్రకృతి హితకర జీవనానికి గో ఉత్పత్తులతో నాంది పలకాలనుకునేవారు, రసాయన ఉత్పత్తుల్ని మన ఇళ్ల నుంచి పారద్రోలాలనుకునే ఔత్సాహికులు ఈ శిక్షణలో పాల్గొనాలనుకుంటే ముందస్తు పేర్ల నమోదు కోసం double nine zero double eight triple one nine eight లేదా nine six four two three one two zero three four నంబర్లలో సంప్రదించండి. లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి నమోదు పత్రాన్ని నింపండి. ధన్యవాదాలు.
గోమాత జై భూమాత, భూమాత జై గోమాత, భూమాత జై గోమాత, గోమాత జై భూమాత. పంట పైరుల ఫలముల సంగి పాలన చేయును భూమాత. పాలు పెరుగు వెన్న మీగడ ప్రజల కొసంగును గోమాత. భూమాత జై గోమాత, గోమాత జై భూమాత.